Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా తెలుగు స్టార్ హీరోయిన్ పెళ్లిపీటలెక్కారు. ఇంతకీ ఆమె ఎవరు, ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హీరోయిన్ అక్ష. అక్ష అంటే తెలియకపోవచ్చు కానీ రామ్ పోతినేని హీరోగా నటించిన కందిరీగ సినిమాలో హీరోయిన్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అయితే నాని సరసన రైట్, మాస్ మహారాజా రవితేజ సరసన బెంగాల్ టైగర్, రాధా వంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. కానీ ఆ తర్వాత ఈ బ్యూటీకి అంతగా అవకాశాలు రాలేదు. అయితే దీంతో తెలుగు సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. అయితే బాలీవుడ్ లో అడుగుపెట్టి అక్కడే పలు చిత్రాలు, వెబ్ సిరీస్ చేస్తూ చాలా బిజీగా ఉంటున్నారు ఈ బ్యూటీ. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ ప్రియుడితో కలిసి ఏడడుగులు వేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకోగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. అయితే అక్ష పార్థసాని భర్త బాలీవుడ్ సినిమాటోగ్రఫర్ గా పనిచేస్తున్నారు. అతని పేరు కౌశల్. అయితే వీరిద్దరూ పెద్దలను ఒప్పించి మరీ ప్రేమ పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ పెళ్లి వేడుకలో సన్నిహితులు, అత్యంత బంధుమిత్రుల సమక్షంలో నిన్న ఫిబ్రవరి ఇరవై ఆరున గోవాలో అంగరంగ వైభవంగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలను హీరోయిన్ అక్ష తన సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాలో షేర్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ బ్యూటీకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టిన తెగ వైరల్ అవుతున్నాయి. ఈ కొత్త జంటకు సినీ ప్రముఖులు సైతం శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.